ప్రముఖ కథక్ నాట్యకారిణికుముదిని లఖియా కన్నుమూశారు. ఇవాళ ఉదయం అహ్మదాబాద్లోని ఆమె నివాసంలో తుదిశ్వాస విడిచారు. కుముదిని గుజరాత్లోని అహ్మదాబాద్లో 1930లో జన్మించారు. 1967లో Kadamba Centre for Dance and Music సంస్థను స్థాపించి ఎంతోమంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చారు. ఆమె సనాతన సంప్రదాయ శైలిలో ట్రైనింగ్ తీసుకున్నప్పటికీ ఎన్నో ప్రయోగాలకు కథక్ కళ ద్వారా సృష్టించారు. కుముదిని కొరియోగ్రఫీలు నృత్య వార్షికోత్సవాల్లో మైలురాళ్లుగా నిలిచాయి. ఆమె చేసిన కృషికి గాను 2025లో కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించింది. అంతకుముందే 2010లో పద్మభూషణ్, 1987లో పద్మశ్రీ అవార్డును కూడా అందుకున్నారు. ఈమె గురించి గతంలో హైకోర్టు చాలాసార్లు RRB సెంట్రల్ ఎగ్జామ్స్లో ప్రశ్న అడిగారు. కుముదిని లఖియా గుజరాత్లోని అహ్మదాబాద్లో నివసిస్తున్న ఒక భారతీయ కథక్ నృత్యకారిణి మరియు కొరియోగ్రాఫర్. ఉత్తర భారతదేశానికి చెందిన కథక్, ముస్లిం మరియు హిందూ సాంస్కృతిక ప్రభావాలచే రూపొందించబడింది. భారతదేశ శాస్త్రీయ నృత్యంలోని ఎనిమిది ప్రాథమిక శైలులలో కథక్ ఒకటి. ఇది భారతదేశం యొక్క సాంప్రదాయ నృత్యం.